కొన్ని అడుగు కార్యక్రమం సందర్భంగా గ్రామానికి రావడం జరిగింది అదిసారిగా వైటి చెరువు గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ విద్యార్థులు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారు మేము పాఠశాలలో చదువుకోలేని పరిస్థితిలో ఉన్నాము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని పనులు జరిగాయి ఆ తర్వాత పూర్తిగా జరగలే జరగలేని పరిస్థితిలో ఆ పాఠశాలలోనే చదువులేని పరిస్థితిలో ఉన్నాము కాబట్టి మీరు చదువు తీసుకొని వాటికి అవి రిపేర్ చేయించిన ఆ పాఠశాలలో మేము చదువుకుందామని చెప్పి అడిగిన ప్రకారంగా ఆ రోజు కొన్ని అడుగు కార్యక్రమంలో పిల్లలు అడగడం నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది ఆ మాట కూడా ఏం చెప్పాలంటే నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆ రోజు అంతవరకు టైంలో ఖచ్చితంగా మీకు ఆ స్కూల్ దాదాపుగా పది లక్షల రూపాయలతో గ్రామ పెద్దలు కావచ్చు ఇతర మీటర్లు కావచ్చు అందరూ సహాయ సహకారం చదువుకునే దానికి అన్ని విధాలుగా బోర్డులు కావచ్చు గ్రౌండ్ కావచ్చు అన్ని విధాలుగా ఈరోజు విధంగా ప్రవేశించడం నేను కూడా వాళ్ళతో పాటు అదృష్టంగా భావిస్తున్నాను ఆ పిల్లవాళ్ళు చూస్తుంటే ఈరోజు వైద్యులు నుండి ఒక సంక్రాంతి పండుగ జరుపుకునే విధంగా ఈరోజు మరొకసారి సెట్ పండుగ కాకపోవడం నేను చాలా సంతోషిస్తున్నాను గ్రామంలో ఉన్న పెద్దలు పిల్లలు సమానంగా అందరూ మీరు విడితే కైలో వచ్చి ఈరోజు స్వాగతం పలికినందుకు నాకు బయట గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా మన లోకేష్ బాబు కూడా విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి పిల్లవాడిని చదువుకోవాలని చెప్పేసి ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా మీకు ప్రజలకు రమణి అందించి చదువుచ్చుకునే దానికి పెద్ద పీక వేస్తారనే విధంగా మన లోకేష్ బాబు గారు కూడా విద్యార్థికి ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలుగా బట్టలు అయితేనే ఫుడ్ అయితే అన్ని విధాలుగా మంచి భవిష్యత్తు కలిగించే దానికి చర్యలు తీసుకున్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా పిల్లలు వైద్య చర్య తరపున మన లోకేష్ బాబుకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చర్యలు తీసుకుంటున్నారు